శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్లో సెకండ్ హ్యాండ్ మిషన్స్తో పాటు కొత్త మిషన్స్ కూడా ఎల్లవేళలా కస్టమర్లకు అందుబాటులో ఉంచేందుకు అన్ని రకముల కంపెనీల కుట్టు మిషన్స్, కొత్త మిషన్స్ అమ్మకానికి మనం సిద్ధంగా ఉంచడం జరుగుతుంది. మన షాప్లో కుట్టు మిషన్స్, పాత మిషన్స్ ఇచ్చేసి కొత్త మిషన్స్ తీసుకువెళ్ళేటటువంటి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా మన షాప్లో నడుస్తూ ఉంది. కుట్టు మిషన్స్ కొనుగోలు చేయాలనుకునేవారు పాత మిషన్స్ను ఇచ్చేసి ఆ పాత మిషన్స్కి ఎంతైతే రేటు వస్తుందో అవి పోను మిగతా డబ్బులు చెల్లించినట్లయితే మిషన్ మీరు అమ్మేటటువంటి మిషన్ ధర, అంటే ఆ యొక్క కంపెనీ కుట్టు మిషన్కు ఎంత ధర వస్తుందో అవి పోను మిగతా డబ్బులు చెల్లించినట్లయితే మనం కొత్త మిషన్స్ కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కుట్టు మిషన్స్, కొత్త మిషన్స్ కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్లో ముఖ్యంగా మీకు నేను తెలియపరిచేటటువంటి విషయం, మన షాప్లో రిపేరింగ్తో పాటు కొత్త మిషన్స్ను కూడా మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరుగుతుంది. మన యొక్క షాప్ నందు కొత్త మిషన్స్, చిన్న మిషన్స్, పెద్ద machines, industrial machines, computer embroidering machines కూడా ఈఎంఐ పద్ధతి ద్వారా అమ్మడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. బజాజ్ ఈఎంఐ కార్డు ఉన్నట్లయితే ఇండియా మొత్తంలో మీ యొక్క కార్డు లిమిటేషన్ కనుక ఉన్నట్లయితే నేను మీకు ఈఎంఐ ద్వారా కూడా కుట్టు మిషన్స్ అందిస్తాను. లిమిటేషన్ లేనట్లయితే కుట్టు మిషన్స్ మీ స్థానిక ప్రాంతంలో ఈఎంఐ కార్డు ద్వారా కొనుగోలు చేయవచ్చును. లేదా నా యొక్క నెంబర్ని సంప్రదించండి, నేను మీకు అన్ని విధాల అందుబాటులో ఉంటాను. కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు మొదటగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, కంపెనీ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కలిగినటువంటి కొత్త మిషన్స్ని మాత్రమే కొనుగోలు చేయండి.
ఆర్ఈజేడి రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక లేనట్లయితే మీరు ఆ యొక్క కుట్టు మిషన్స్ను కొనుగోలు చేసినట్లయితే అవి అన్నీ అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ కాబట్టి మీ డబ్బులు వృధా అవుతవి. అందువలన మీకు కుట్టు మిషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు నేను మీకు తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు అన్ని విధముల ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ యొక్క వీడియోలో మన షాప్ని చూపించడంతో పాటు కుట్టు మిషన్కు సంబంధించిన పూర్తి వివరాలను మీకు నేను తెలియపరచబోతున్నాను. దయచేసి ఈ యొక్క వీడియో పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క వీడియో కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నుండి ఈరోజు నేను మీకు కుట్టు మిషన్ పరంగా ఉండేటటువంటి సమస్యలు, మిషన్స్లలో ఏ ఏ రాష్ట్రాల మిషన్స్ ఉంటవి అనేటటువంటి విషయాలను నేను మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను. ఎందుకు అనగా మన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మన తోటి మిత్రులందరూ ఈరోజు నన్ను కొన్ని సందేహాలు అడగడం జరిగింది. అసలు కుట్టు మిషన్స్లలో ఏ ఏ రాష్ట్రాల మిషన్స్ ఉంటవి, అందులో ఏవి ఏ కంపెనీ నాణ్యత ఉంటవి అనేటటువంటి విషయంలో అడగడం జరిగింది. ఇంకా కొంతమంది కుట్టు మిషన్ కుట్టేటటువంటి వ్యక్తులు వారి యొక్క మిషన్ లో ఉండేటటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నవో ఆ యొక్క సమస్యలకు పరిష్కారాలు కొన్ని తెలియపరచమని కోరడం కూడా జరిగింది. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునేటటువంటి మీకు ఇది ఈ రోజు కాదండి, మీరు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ఎప్పటికైనా మీకు ఈ యొక్క విషయం ఉపయోగకరంగా ఉంటుంది. మొదటగా నేను తెలియపరిచేటటువంటి విషయం, కుట్టు మిషన్స్లలో మనం కొనుగోలు చేసేటప్పుడు మొదటగా గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనగా, క్రింద భాగం స్టాండ్, వీడు స్టాండ్ను తీసుకోండి. అది నాణ్యత పర్పస్ లో చాలా బాగుంటుంది. టేబుల్స్ లలో అహ్మదాబాద్ టేబుల్స్ బాగుంటవి. మిషన్స్ లలో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్ పాయింట్ ఓర్లా, ఇండస్ట్రియల్ మిషన్స్, ఇలా అనేక రకములైనటువంటి మిషన్స్ ఉంటవి కదా.
మొదటగా నేను మీకు ఏ కంపెనీ మిషన్ ఏ విధంగా గుర్తుపట్టాలి అనేటటువంటి విషయాన్ని నేను మీకు సూచిస్తున్నాను. మొదటగా జలంధర్ ఫిట్టింగ్. ఈ యొక్క ఫిట్టింగ్ మిషన్ ధర తక్కువగా ఉంటుంది. లుధియానా ఫిట్టింగ్ కొన్ని రాష్ట్రాల మిషన్స్ సొంత కంపెనీ దారులైతే మాత్రం నాణ్యత ఎక్కువగా ఉంటుంది, లేదా మీడియం రేంజ్ లో మాత్రం లుధియానా ఉంటుంది. ఢిల్లీ ఫిట్టింగ్ క్వాలిటీ పరంగా అధిక నాణ్యతతో ఉంటుంది. మిషన్ కాలం అంటే పని చేసేటటువంటి కాల పరిమితి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మిషన్స్లలో చాలా ఊర్లలో మీకు ఆఫర్స్ పేరుతో నయా ట్రెండ్ మోసాలు జరుగుతున్నవి. అది ఏ విధంగా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కుట్టు మిషన్ కొనుగోలు చేసేటటువంటి వ్యక్తులకి అవగాహన లోపం, అవగాహన లేకపోవడం వల్ల తక్కువ ధరలో కుట్టు మిషన్ వస్తుంది అనేటటువంటి భ్రమతో, తక్కువ ధరలో కుట్టు మిషన్ వస్తుంది అనేటటువంటి భ్రమతో కుట్టు మిషన్ జలంధర్ ఫిట్టింగ్ మిషన్ గడ్డ తీసుకోవడం జరుగుతుంది. టేబుల్ నాణ్యత తక్కువది తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఐరన్ స్టాండ్ లాంటివి క్రింద భాగం ఉండడంతో అది నాణ్యత పరంగా చాలా తక్కువ రేట్లో మాత్రమే మిషన్ అమ్మకానికి ఉంటుంది. నేను ఈ రోజు మీకు తెలియపరిచేటటువంటి విషయం, మీరు ఏ కంపెనీ కొనుగోలు చేసినా ఆ యొక్క మిషన్కు, ఏ కంపెనీ కొనుగోలు చేసినా ఆ యొక్క మిషన్కు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది లేకుండా ఉన్నట్లయితే అది తక్కువ ధరకు సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనగా అసెంబ్లడ్ ఫిట్టింగ్ తో సమానం. ఈ విషయం తెలుసుకోక తక్కువ ధరలో వస్తుండేటటువంటి కుట్టు మిషన్లకు మీ జేబులో నుండి తక్కువ ధరకు వస్తుంది కదా అనేటటువంటి ఆలోచనతో మిషన్ కొనుగోలు చేయడం జరుగుతుంది. కుట్టు మిషన్ పరంగా ఏ మిషన్ కొనుగోలు చేసినా మొదటగా మీరు గమనించాల్సింది రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా లేదా, తర్వాత జలంధర్ ఫిట్టింగా, లుధియానా ఫిట్టింగా, ఢిల్లీ ఫిట్టింగా అనేటటువంటి విషయాలను మొదటగా మీరు తెలుసుకోండి. తర్వాత మీరు ఏ నాణ్యతలో కొత్త మిషన్ కొనుగోలు చేస్తున్నారో దానికి ఎంత డబ్బులు ఉంటుంది అనేటటువంటి విషయం తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేసినట్లయితే మీకు కొంత లైఫ్ అనేది ఉండేటటువంటి మిషన్స్ మీరు పొందగలుగుతారు. కుట్టు మిషన్ పరంగా కొత్త మిషన్లలో నేను ఇప్పుడు చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్ అనేక రకములైన అనేక రాష్ట్రాల మిషన్స్ గురించి మీకు వివరాలు తెలియపరచడం జరిగింది. కుట్టు మిషన్ పరంగా చాలా మంది దారం తెగుతుంది, కుట్టు కరెక్ట్ రావట్లేదు, కుట్టు పడుతూ వదిలిపెట్టి కుట్టు పడుతుంది అనేటటువంటి విషయాలను చాలా మంది నన్ను అడగడం జరుగుతుంది.
ఇందులో మొదటగా నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం, చిన్న మిషన్ అయినట్లయితే మొదటగా దారం తెగుతుంది అని చెప్పారు కదా, సూది ఉల్టా పెట్టినా దారం తెగుతుంది. క్రింద భాగం షటల్ అరుగుదల వచ్చిన దారం తెగుతుంది. టార్సెట్ లో దారం స్ప్రింగ్ టైట్ ఫుల్ టైట్ చేసిన దారం కట్ అవుతుంది. సూది ఉల్టా పెట్టినట్లయితే దారం తెగడంతో పాటు క్లాత్ గుంజుకొస్తూ కుట్టు పడుతూ వదిలిపెట్టి కుట్టు పడుతుంది. క్రింద భాగం షటల్ అరుగుదల వచ్చిన చిన్న మిషన్స్ లో కఫం పత్తి షటల్ పక్కన అనేది ఉంటుంది ఒక పత్తి, అది ఇరిగిపోయిన దారం తెగుతుంది. చిన్న మిషన్ పరంగా ఈ యొక్క సమస్యలకు మీరు ఈ పరిష్కారాలు చూసుకోవచ్చు. లేదా డబల్ మేకర్ మిషన్, అది కూడా దీనిలాగానే సేమ్ సూది ఉల్టా పెట్టకుండా, ఉల్టా పెట్టినట్లయితే దారం కట్ అవుతుంది, కుట్టు పడుతూ వదిలిపెట్టి కుట్టు పడడం, క్లాత్ గుంజుకు రావడం. ఈ స్ప్రింగ్ బిళ్ళలలో కూడా డస్ట్ ఏమైనా ఉన్నట్లయితే కుట్టు సరిగా రాకపోవడం లాంటి సమస్యలు ఉంటాయి. సేమ్ ఇదే విధంగా చిన్న మిషన్, పెద్ద మిషన్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్ అనేటటువంటి ఈ మిషన్స్లలో ఈ యొక్క సమస్యలను మొదటగా గమనించినట్లయితే ఈ యొక్క సమస్యలకు పరిష్కారం మీ చేతిలోనే ఉంటుంది. చాలా మంది నన్ను ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు, మా ఇంట్లో కుట్టు మిషన్ ఉంది, మేము మందం అంటే సంచుల లాంటివి బొంతల లాంటివి కుట్టుకోవడానికి నా మిషన్ పని చేయడం లేదు అనేటటువంటి సందేహంలో చాలా మంది ఏం చేయాలి అనేటటువంటి ఒక ప్రశ్నను అడగడం జరుగుతుంది. నేను ఈ యొక్క సమస్యకు నేను ఈ రోజు మీకు తెలియపరిచేటటువంటి విషయం, చిన్న మిషన్ లో కానీ పెద్ద మిషన్ లో కానీ కుట్టు మిషన్ పరంగా ఇలా బొంతలు కానీ పట్టాలు కుట్టాలి అనుకునేవారు 21వ నెంబర్ సూది పెట్టండి. కండ్ల బిల్ల, కండ్ల పైన ఉండేటటువంటి ప్లేట్, దానికి రంధ్రం చిన్నగా ఉండడంతో పల్చటి క్లాతులకి మాత్రమే కుట్టడానికి పనిచేస్తుంది. అలాంటప్పుడు ఏ మెకానికల్ షాప్లలో కుట్టు మిషన్ షాప్ ఉంటుంది కదా, ఆ కుట్టు మిషన్ షాప్ లో మీ అంటే కుట్టు మిషన్ షాప్ లోకి వెళ్ళి తీసేసిన పండ్ల బిళ్ళలు అరిగిపోతే కొత్తవి మారుస్తారు కదా, ఆ తీసేసినటువంటి పండ్ల బిళ్ళ ఈ ప్లేట్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేట్ పాతది తీసుకొచ్చుకొని మీ యొక్క మిషన్ కి అమర్చినట్లయితే సూది పడేటటువంటి పండ్ల బిళ్ళ రంధ్రం పెద్దగా ఉండడం వలన మనం మందం కుట్టడానికి పనిచేస్తుంది. ఈ యొక్క సమస్యకు అది పరిష్కారం.
తర్వాత కుట్టు మిషన్లలో మన షాప్ మహబూబాబాద్ ప్రాంతంలో ఉంది. నా షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. నా యొక్క ఫోన్ నెంబర్ 9885942502, 7386952508. మీకు కొత్త మిషన్ల పరంగా మీరు మా షాప్ లోనే కొనుగోలు చేయమని నేను మీ అందరికీ సూచనలు చేయడం లేదు. మీ ప్రాంతంలో ఉండేటటువంటి షాప్లలో కూడా మీరు ఏదైనా కొత్త మిషన్ కొనుగోలు చేయాలనుకున్నా, కుట్టు మిషన్ పరంగా మీకు ఏదైనా రిపేరింగ్ లో ఏదైనా సమస్యలు ఉన్నా నా యొక్క ఫోన్ నెంబర్ 7386952508 ఈ యొక్క నెంబర్కి నాకు కాల్ చేసి మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అడిగినా నేను నాకు తెలిసినటువంటి సమస్యల పరిష్కారం సూచనలు కూడా మనం చేయడం జరుగుతుంది. మన షాప్ లో ఈఎంఐ పద్ధతిలో కూడా ఈఎంఐ బజాజ్ ఈఎంఐ ద్వారా మనం కుట్టు మిషన్లు కూడా నెలవారీ వాయిదా పద్ధతులలో కూడా మనం కొత్త మిషన్స్ అమ్మడం జరుగుతుంది. మీకు కావాల్సినటువంటి ఎలాంటి కంపెనీ అయినా, ఏ కంపెనీ కుట్టు మిషన్ అయినా మన షాప్ లో అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. నా షాప్ లో కనుక లేనట్లయితే మీకు మేము ఆర్డర్ ద్వారా కూడా ఒకే రోజులో తెప్పించి మేము మీకు అందుబాటులోకి ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రాంతం ఏదైనా కానీ మేము ఇక్కడ నుండి మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో మీకు మేము కొత్త మిషన్లను కూడా మీ ప్రాంతంలోకి పంపిస్తాం. మీరు కొనుగోలు చేసినటువంటి ఏ మిషన్ అయినా మాకు గూగుల్ పే, ఫోన్ పే ద్వారా డబ్బులు చెల్లించినట్లయితే మేము మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ ఇంటికి, మీ గమ్యస్థానానికి మేము చేర్చేటటువంటి విధంగా మేము పంపించడం జరుగుతుంది. మీకు కుట్టు మిషన్ పర్పస్ లో మన వద్ద చిన్న మిషన్, పెద్ద మిషన్, చీరల zigzag machine, point overlock machine, మన దగ్గర ఇండస్ట్రియల్ మిషన్ కి సంబంధించిన అన్ని రకముల కంపెనీల మిషన్లు, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ కూడా ఈఎంఐ పద్ధతులలో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మీకు మిషన్ పరంగా నేను ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు మీకు నచ్చినవని నేను భావిస్తున్నాను. మీ యొక్క సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నేను మీకు నాకు తెలిసిన విధంగా మీకు అందుబాటులో ఉండి మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. Thank you.